పండగయా, ప్రశాంతంగా ఉంటాయా.
పచ్చగా ఉంటుంది, ఎట్టు చూసినా పచ్చగా ఉంటుంది. వా.
Hi friends, welcome to gifts of nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి.
ఈ రోజైతే మనం ప్రతి సంవత్సరం అయితే పనసకాయలు తెచ్చుకుంటాం, మీకు అందరూ తెలిసిందే. ఈసారి వెయిట్ చేస్తా ఉన్నాం ఎప్పుడెప్పుడు పోవాలా ఎప్పుడెప్పుడు పోవాలని. వాళ్ళైతే ముదిరిన తర్వాతే అమ్ముతారు మనకు, ముదరక ముందు మేము అడిగినా డబ్బులు ఇస్తామన్నా ఏమి ఇస్తామన్నా వాళ్ళైతే ఎవరు.
ఎవరు
ఇవి ఈ రోజుకైతే అవి ముదిరినాయంట, ఆయన అయితే రమ్మన్నాడు. ఇప్పుడు ఆడికైతే పోతున్నాం. ఆ చెట్టు ఆ లొకేషన్ అదంతా చాలా సూపర్గా ఉంటుంది. పోయే దారి కూడా అసలు ఆ లొకేషన్లు అదిరిపోతాయి.
చాలా బాగుంటుంది.
ఆ లొకేషన్లు అయితే చూపిస్తా. ఇప్పుడైతే మేము మా ఊర్లోనే ఉన్నాం ప్రస్తుతానికి. విజయ్ అయితే ఇప్పుడే వచ్చాడు, ఇంకైతే బయలుదేరుతున్నాం. ఇప్పుడైతే మనం మాతో పాటు మీరు రండి, మీకు ఆ లొకేషన్లు అయితే చూపిస్తాం. పనసకాయలు పోదాం, పనసకాయలు కోసుకుందాం. ముందైతే లైక్ చేయండి, మరి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్ళిపోదాం. వచ్చి మా ఊర్లో అయితే ఎక్కువ ఇలాంటి పొలాలు ఉంటాయి. ఎక్కువ తొంభై శాతం మాగానే ఉంటుంది, ఒక పది శాతం మా ఊరు ఉంటుంది. తొందరలో అయితే మీకు విలేజ్ టూర్ వస్తుంది. చూడండి ఎలా ఉందో మా ఊరు. ఎప్పుడు ఈ ఊరికి పోయేటప్పుడైనా అసలు ఈ లొకేషన్ ఉంటుంది, ఇక్కడ పోయే దారి ఇది చూసుకుంటా పోవచ్చు, ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, మీకు కూడా ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ సైడు వాటర్ వస్తాయి అన్నమాట వానాకాలం అయితే, అప్పుడు ఇంకా అసలు చెప్పవలేదు, అంత బాగుంటుంది ఈ ఏట్లో. ఫైనల్గా మనం పాత లొకేషన్కి వచ్చామయ్యా. చాలా రోజులు అయింది ఈ లొకేషన్కి వచ్చే.
అరటి చెట్లు చూడనా
పచ్చగా ఉంటుంది, ఎట్టు చూసినా పచ్చగా ఉంటుంది. మామిడి చెట్లు కూడా హైబ్రిడ్ కాదు, హైబ్రిడ్ అయితే చిన్న చిన్న ఉంటాయి కదా, నాటు అనమాట. ఇప్పుడు వాళ్ళ పెద్దోళ్ళు వేసినట్టు
కాదన్నా, మొన్న మీరు వచ్చారే తీసుకున్నారా?
తీసుకున్నాం, మామిడికాయలు తీసుకున్నాం.
చెట్లు కాసినట్టువేనా?
ఆహా, అవతల చెట్లు ఇది చూడండి, ఈ నాటు చెట్లు రే,
నాటు చెట్లు బాగుంటాయి కాయలు టేస్ట్.
తినే చెట్టు ఇది, కానీ పండ్లు లేవు ప్రస్తుతానికి, కాయలన్నీ.
బర్రెలకైతే ఇక్కడ పండగయా, ప్రశాంతంగా ఉంటాయా.
ఆ బర్రెలకి ఏడింది పండుగ మందే ఈ ఊరు తంతారోళ్ళు.
తోలుకున్న వదిలే,
ఇదే పనస చెట్టు చూడండి ఎంత పెద్దదిగా ఉంది, ఇది కూడా నాటు చెట్టే.
పెద్ద కాపు ఏం లేదనా?
మరి యారు ఈసారి కాయలేదా ఫ్రెండ్స్? చాలా తక్కువ ఈసారి కాపు అయితే.
చాలా అంటే చాలా తక్కువ,
ఇదంతా కిందంతా అయ్యే ఉంటాయి. చూడండి,
చాలా తక్కువ అయ్యా.
ఇదిరా మనకు పెద్ద పెద్ద కోసుకోరా,
అంటే మనం గవాన్ని కూసుకెళ్ళాలయ్యా. రెండు మూడు సార్లు వచ్చా.
లేట్ చేస్తే కష్టం. చెట్టు కూడా చాలా పెద్దది, హైట్ చూడండి ఎంత పెద్దదిగా ఉందో.
విజయ్ ఎక్కుతున్నాడు ఇప్పుడు. కానీ చాలా తక్కువ అబ్బా ఈసారి కాపు మాత్రం. కాకపోతే కాయలు పెద్దగా ఉన్నాయి, క్రాప్ తక్కువ కాబట్టి.
అందుకనే కదా పెద్ద వచ్చింది కాయల.
లేకపోతే చిన్న వస్తాయి, కాయలు పెద్దవి కాబట్టి బాగున్నాయి ఉన్న వరకు. జాగ్రత్త
కోసేస్తున్నారు రెండు మూడు కాయలు అయితే కోసేస్తున్నా.
మరంత పైకి పోయి ఆడకు పోయి పండు తీసుకోపో పండా,
ఓ అంత అసలు
జాగ్రత్త. వాడికి అంత వాడు హైట్లా. ఏంద్రా చిన్న బిడ్డను ఎత్తుకొచ్చినట్టున్నది అది, పెద్దది. అయితే ఆ పెద్దదానికి అడిపోయాడు, దాన్ని గోయమని చెప్పా అది బాగుందని. ఆడ నుంచి ఎట్టకి కింద పడిపోద్దేమో చూడాల.
ఈ సైడ్ కదా
అదే అదే అదే
రెండు జాయింట్ కొన్నాయా
ఆయన ఎత్తుకుంటాడులే అది.
కోసేసానా
ఒకటి ఆయన ఎత్తుకుంటాడులే.
అప్పుడు పైకి
కోసి వా అంతే. చాలా బురుగున్నది.
నాలుగు పద్నాలుగు ఇరవై ఒకటి. చిన్నగా దాంట్లో పెట్టి ఎవరు ఇద్దరు
పెద్ద కాయలు ఏం చాలా తక్కువ కాపు పట్టిందా?
అదే తక్కువ బట్ట పట్టే సైజు వచ్చింది.
అదే నేను కూడా అదే అనుకున్నా నేను కూడా అదే అనుకున్నా తక్కువ సైజు బట్ట పట్టే కాపు వచ్చింది.
మీరు మీరు ఒకటి ఒకటి కావాలన్నారు.
విజయ్ అయితే దిగేస్తున్నాడు ఇప్పుడు. ఇంకా ఎత్తులో ఉంటాయి మామూలుగా అయితే, ఈసారి కాపు తక్కువ కాబట్టి కొద్దిగానే ఉన్నాయి.
ఆవు తక్కువ అది అంత ఇరవై ఐదు కాయలు కూడా పడలే.
పళ్ళ
దాన్ని ఎత్తుతారు వచ్చి.
ఇది ఎన్ని కేజీలు ఉంటుందో చూడాలా.
పదిహేను తక్కువ అయితే ఉండదు
ఒరే నాయన నువ్వు భయపెట్టబాకరా, పదిహేను అంతే ఎంత డబ్బులు అయ్యేది.
నిజంగానా? నువ్వు ఒక్కటి చూడు, పదమూడు నుంచి పదిహేను మధ్యలో.
ఈరోజు భలే ఈజీగా వచ్చినాం, అటు కోసేసాం, సప్సప్ అయిపోయింది పైన.
అదా అప్పుడు కూడా మనం మన పని మనం చూసుకోపోయింటే పని అయిపోయింది.
అప్పుడు ఆయన కోసిస్తున్నావా?
ఆయనకు ఒక పది కాయలు కోసాం కదా.
Okay okay okay.
అయితే దీన్ని తీసేసుకున్నాం. ఇదైతే పద్నాలుగు పద్నాలుగు ముక్కాలు కేజీ ఉండింది.
ఫ్రెండ్స్, నేను ఇందాకే చెప్పాను మదన్కి
ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం. అదిగో అదైతే మూడు రోజులు అట్టే ఎత్తి పెట్టేస్తాం. ఈసారి రేటు కూడా పెంచేసాడు ఆయన. సరేలే రేట్లు ఏడైనా పెరుగుతున్నాయి కానీ మాకైతే పద్నాలుగు కేజీలు ఉండింది. అది కేజీ వచ్చేసి నలభై రూపాయలు. నలభై పండా యాభై రా, నలభై రూపాయలు లెక్కనిచ్చాడు. మేమైతే తగ్గించి నాలుగు వందల యాభై రూపాయలు బార్గెన్ చేసి నాలుగు వందల యాభై అయితే ఇచ్చాము. అన్న తెలిసిన ప్రతిసారి పోతుంటాం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కాకపోతే ఈసారి తక్కువ కాపు కాసింది, కాయలు కూడా చాలా తక్కువ, అందుకని సైజులు వచ్చాయి అనమాట. ఇప్పుడైతే మూడు రోజుల తర్వాత అయితే, మూడు రోజులు కాదు ఎన్ని రోజుల తర్వాత పండితే ఎన్ని రోజుల తర్వాత అయితే వీడియో కంటిన్యూ చేద్దాం. Bye friends. మనం ఒక ఐదు రోజుల ముందు అయితే పనసకాయ తెచ్చాం కదా, అదైతే ఈ రోజుకి చేపించి చేపించి ఈ రోజు అయితే బాగా పండిపోయింది. నిన్నటిగా ఒక రకంగా పండిపోయింది, ఈ రోజుకి ఎత్తిపెట్టాం అనమాట, ఇంకా బాగా పండుతుందని. ఇప్పుడైతే మనం దాన్ని కోద్దాం. మీకు తెలుసు కదా పెద్ద కాయ తెచ్చాం, ఇప్పుడు ఒక రొంత సైజు తగ్గింది, ఒక రొంత చిన్నదైంది. ఇప్పుడైతే మనం కోసుకుందాం, లోపల ఎట్టుంటాయి చూద్దాం. వచ్చింది ఇదే మన పనసకాయ. ఇప్పుడైతే కోద్దాం దీన్ని, ఎట్టుంటుందో లోపల చూద్దాం. కానీ రా చూడండి, సౌండ్ చూడండి, పండితే ఇట్ట వస్తుంది సౌండ్. ఫస్ట్ అయితే టెంకాయ సవర పూసుకుంటున్నాం. అంటే ఇంతకుముందు వంట నూనెతో పూసేది కానీ అట్ట కాదంట, టెంకాయ సవర అయితే బాగా యూజ్ అవుతుందంట, అంటే అతుక్కోకుండా ఉంటుందంట పాలు.
చాకు కూడా కొద్దిగా పూసేద్దాం. ముందైతే దీన్ని మొత్తం క్లీన్ చేసేద్దాం, మధ్యలో ఉండేదంతా తీసేయాలి.
ఆంధ్ర బెండు ఉన్నట్టుందా మొత్తంగా. ఆంధ్రా ఫస్ట్ వన్ నిజంగా బాగా పండు.
ఫైనల్గా వచ్చిన తొళ్ళలు ఇవే మనకు. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం. తీయగా ఉన్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. అంగట్లో కూడా చాలాసార్లు తిన్నాను కానీ అంత తీయంగా అయితే ఉండవు. ఇది ఫ్రెష్గా మనం మందు లేకుండా పండించిన పండు అయితే ఇది. ఇదైతే టేస్ట్ అయితే అదిరిపోయింది.